ఉన్నదే అది బరువు కాదు మంచి మాట మాట్లాడగలగడం అనేటటువంటి దానికి వదిలైపోవడం బిగుతయిపోవడం నేను పట్టుకోలేనడం ఉండవు ఎంత పెద్దవాడైపోనివ్వండి ఆ సంస్కృతితో మంచి మాట చెప్పగలిగిన వ్యక్తి ఎక్కడుంటాడో అక్కడికి అందరూ వెళ్ళి కూర్చుంటారు మనిషికి ఉండవలసిన ప్రాథమికమైన లక్షణం ఏది అంటే తన మాట చేత అందరికీ శాంతినివ్వగలగాలి మీరు చూడండి నిజానికి రామచంద్రమూర్తికి కింకరుడు హనుమ రామచంద్రమూర్తికి ఎన్ని దేవాలయాలు ఉన్నాయో అంతకన్నా కొన్ని వందల రెట్ల దేవాలయాలు హనుమకుంటాయి ఎక్కడెక్కడ ప్రమాదాలు జరుగుతాయని చెప్తారో ఎక్కడెక్కడ మనుషులు ప్రయాణం చేసేటప్పుడు భయం వేస్తుందని చెప్తారో అక్కడక్కడల్లా ఒక హనుమమూర్తిని పెడతారు హనుమ గొప్పతనం ఏమిటి అంటే తన మాట చేత చనిపోయే వాళ్ళని ఆయన బ్రతికిస్తారు అది హనుమ యొక్క గొప్పతనం మీరు రామాయణాన్ని పరిశీలిస్తే హనుమ నిజానికి బ్రతికించేది దేని చేత అంటే తన మాట చేత చనిపోయే వాళ్ళను ఆయన బ్రతికిస్తారు ఆయన చెప్పుకున్నారు సుందరకాండ అంతా అయిపోయిన తర్వాత రామచంద్రమూర్తి దగ్గరికి వెళ్ళి పరమ వినయంతో ఒక మాట చెప్పారు జగామ తోమయా శివాభిష్టాభిప్రసాదిత జాంతి మమై తవాపిడిత అన్నారు కంటికి పంటికి ఏకధారగా ఏడుస్తున్నటువంటి సీతమ్మకి నీ క్షేమవార్త చెప్పాను రామచంద్ర ప్రభు ఆమె ఇప్పుడు ఊరట పొందింది ఎంత ఊరట పొందింది అంటే నువ్వు వస్తావు ఆమెని తీసుకెడతావని ఆమె ధైర్యంతో ఉంది ఇప్పుడు ఆమె ఏడవట్లేదు కానీ కొద్దిగా ఏడుస్తోంది ఎందుకు ఏడుస్తోందో తెలుసా నువ్వు ఆమె గురించి ఏడుస్తున్నావని ఏడుస్తోంది అంతే జగామ శాంతిం మమ మైథిలాత్మజ నేను ఆ తల్లికి శాంతినిచ్చాను నా వాక్కులతో అన్నారు ఎటువంటి సీతమ్మకి అంటే శ్రీరామాయణంలో జరిగినటువంటి ఆ ఘట్టం సనాతన ధర్మ వాంగ్మయంలో ఎక్కడా జరగలేదు ఎందుకనంటే పరదేవత అంటే ఆదిశక్తి స్వరూపిణి ఆమె దుఃఖించడం ఆమె శోకించడం ఆమె చనిపోదాం అనుకోవడం అటువంటి సందర్భాలు ఉండవు ఎంత గొప్ప రాక్షస ఆమె దునుమాడుతుంది అటువంటి ఆదిశక్తి స్వరూపిణి ఆమెయే చెప్పుకుంది అయోధ్యకాండలో లక్షిదీయం మయా సీత ఆ తల్లి అధై అథమే కృషేత్రం లాంగలా దుద్ధితామయా అంది నేను మా నాన్నగారు జనక మహారాజు గారు పెట్టి భూమిని దున్నుతుంటే పైకి లేచాను అని చెప్పుకుంది పైకి లేచేది కుండలిని శక్తి అంటే నేను లలితాపరాభట్టా స్వరూపాన్ని ఆదిశక్తిని అని చెప్పుకుంది అటువంటి తల్లి ఎంత ఈడ్చిందో దేనికి ఏడ్చింది అంటే ఒక కొడుకు తల్లితో మాట్లాడకూడని మాటలు మాట్లాడుతున్నాడు ఈ రావణాసురుడు తన మాటల చేత తాను విషాన్ని వండుకుని తిని మరణించాడు రావణుడు రావణుణ్ణి ఎవరో చంపేయలేదు తన మాటల చేత తాను చచ్చిపోయాడు సీతమ్మ దగ్గరికి వెళ్ళి మాట్లాడకూడని మాటలన్నీ మాట్లాడాడు పిబ విహర రమస్వ భుంచోగాన్ ధననిచయం ప్రతిచామి మీదినించ మై లనే యథాసుఖత్వం తైచ సమేత్త లలంతు బాంధవాస్తే తల్లి జగన్మాత పరమ పతివ్రత అటువంటి సీతమ్మ దగ్గరికి వెళ్ళి అనకూడని మాటలన్నీ అన్నాడు ఆ పాపం ఏమైంది కట్టి కుడిపి పదితలకాయలు తెగిపోయి అటువంటి సీతమ్మ విశేషమైన కష్టాన్ని పొందింది నా రావణుడు మాట్లాడిన మాటలకు చివరికి కష్టం అన్న మాటకి నిర్వచనం చెప్పింది నేను ఎలా బ్రతుకుదామనుకుంటున్నానో అలా బ్రతకనివ్వడు నేను ఎలా చనిపోదాం అనుకుంటున్నానో అలా చనిపోనివ్వడు చనిపోవడానికి ఇక్కడ విషం ఉండదు ఓ కత్తి ఇవ్వడు నేను బ్రతుకుదాం రాముడితో కలిసి తప్ప నేను బ్రతకలేనంటే నన్ను రాముడి దగ్గరికి వెళ్ళనివ్వాడు ఇంతకన్నా రాక్షసత్వం ఏముంటుంది ఉంటుంది కాబట్టి ఇప్పుడు నేను చనిపోవడానికి మార్గం ఏమిటి అంటే పైన పైద వృక్షం మీద కూర్చుని హనుమ చూసి ఆమె వైభవాన్నంతటినీ కీర్తిస్తున్నారు మనసులో ఆవిడ అక అకస్మాత్తుగా నేను మరణిస్తానంది నేను మరణించడానికి ఇక్కడ కత్తి విషం దొరకలేదు కాబట్టి సీతాధ శాఖా గృహీనర్వగాత్రీ ధనగస్య తస్య నేను చనిపోవడానికి ఒకటే మార్గం నా దీర్ఘమైన కేశపాశం ఉంది కాబట్టి దీన్నే ఉరితాడుగా కంఠం చుట్టూ చుట్టేసుకుని పూచిన శిశుపా వృక్షపు కొమ్మని కిందకి వంచి దానికి కట్టేస్తాను అశిరుపూర్ణముఖీం దీనాం కురుషాం అనసనీ నచ అప్పటికే శోకంతో చిక్కిపోయి ఉంది కాబట్టి ఆ కొమ్మ వదిలిపెడితే శరీరం పైకి తేలిపోతుంది మరణిస్తానండి వెంటనే ఆ మెడకి చుట్టేసుకుంది కొమ్మకి చుట్టేసింది కొమ్మ ఉంచి పట్టుకుంది పైన ఉన్నారు హనుమ సూర్యే చాస్తంగతే రాత్రౌ దేశం సంక్షిప్య మారుతి దర్శన బొటనవేలు ఎంత ఉంటుందో అంత చిన్న స్వరూపంతో ఉన్నారు ఆ సీతమ్మని చూసి అప్పటి వరకు పొంగిపోయిన ఆయన ఆ సీతమ్మని చూడగానే అయ్య బాబోయ్ ఇంత దూరం వచ్చి వెతికాను ఈ తల్లి మరణిస్తోంది ఇప్పుడు నేను వెళ్ళి ఏం చెప్పాలి ఇప్పుడు ఈవిడికి ఊరట కలగాలంటే నేనేం మాట్లాడాలి ఏం మాట్లాడితే నమ్ముతుంది రావణాసురుడు వచ్చి మాయారూపంతో మాట్లాడుతున్నాడని ఇంకా బెంగపెట్టుకుంటుంది ఏవం బహువిధం చింతాం చింతయిత్వాం మహాకపి సంసర్వో మధురం వాక్యం వైదేహ్య వ్యాజహార ఏది మాట్లాడినా ప్రమాదమేనని చెప్పి ఆయన తబ్బిబ్బైపోయి కొమ్మల్లో అటూ ఇటూ తిరిగేస్తున్నారు ఎక్కడా విడపూచిన శిశుప వృక్షపు కొమ్మ విడిచిపెట్టేస్తుందోనన్న బెంగతో ఆలోచిస్తే ఆయనకి ఒకటే ఒక ఆధారం అనిపించింది రామకథ మృత సంజీవని నాకు తెలుసున్న రామ కథ చెప్తాను ఈమెకి తెలుసున్న కథ కొంత ఈమెకి తెలియని కథ కొంత ఈ రెండూ విన్న తర్వాత ఈమెకి జీవితం మీద ఆశ పుట్టి బ్రతుకుతుంది ఇప్పుడు ఈమెని బ్రతికించడానికి నా దగ్గర ఉన్న ఒకే ఒక్క ఆయుధం మాట కేవలము మాట చేత మరణించడానికి సిద్ధపడుతున్న సీతమ్మని నేను బ్రతికిస్తానన్నారు అది కూడా ఏదో ఇప్పుడు నేను ప్రవచనం చేసినట్టు ప్రశాంతంగా కూర్చుని మాట్లాడడానికి లేదు శిశుపారృక్షపు కొమ్మని పట్టుకుని ఆమె ఉంచి జడని చుట్టేసి ఉంది వదిలేసిందా మరణిస్తుంది ఎంత తొందర తొందరగా ఎంత జాగ్రత్తగా ఆయన మాట్లాడాలి అందుకని గబగబా రామకథని సంక్షిప్తంగా మొదలుపెట్టాడు మొదలుపెట్టి ఆ పూర్వం ఆ కోసల దేశాన్ని పరిపాలించినటువంటి దశరథ మహారాజు గారు అయోధ్యానగరాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలిస్తున్నప్పుడు ఎన్ని వేల సంవత్సరములైనప్పటికీ కూడా సంతానం కలగకపోతే పాపాన్ని పోగొట్టుకోవడానికి అశ్వమేధ దయాగం చేసి పుత్ర సంతానాన్ని పొందడానికి పుత్రకామేష్టి చేసి చివరికి రామలక్ష్మణ భరత శత్రుఘ్నులనేటటువంటి నలుగురు కుమారుల్ని కాని పెద్ద కుమారుడైనటువంటి సుగుణాభిరాముడు ధర్మాత్ముడైనటువంటి రామచంద్రమూర్తిని కైకమ్మ మాట మేరకు పద్నాలుగు సంవత్సరముల అరణ్యవాసానికి పంపిస్తే రాముడితో తమ్ముడైన లక్ష్మణుడు భార్య అయిన సీతమ్మ అరణ్యవాసానికి వెళ్ళిపోతే దండకారణ్యంలో ఉన్న పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని రాముడు నిహతుణ్ణి చేశాడు అన్న మాట విని బాధపడినటువంటి రావణాసురుడు మారీచుని యొక్క సహకారం తీసుకుని మాయామృగాన్ని పంపించి సీతమ్మని అపహరించి తీసుకుని వెళ్ళిపోతే ఆ సీతమ్మని వెతుకు యలుదేరేటటువంటి రామలక్ష్మణలు పంపా సరోవర తీరంలో సుగ్రీవుడితో అగ్నిసాక్షిగా స్నేహం చేసి సుగ్రీవుడు అన్ని దిక్కులకు వానరములను వెతకడానికి పంపిస్తే దక్షిణ దిక్కుకి అంగదుడి నాయకత్వంలో వచ్చిన కొన్ని లక్షల వానరములలో రాత్రంతా వెతికి తెల్లవారుగాను ఈ శిశుపా వృక్షం మీద కూర్చుని కిందకి చూస్తుంటే చూస్తూ ఉంటే యథారూపావర్ణం యథాలక్ష్మీంచాం మస్రౌషం రాఘవస్యాహం సేయమాసాధితామయ సీతమ్మ ఏ రూపంతో ఉంటుందో ఏ బట్టలు కట్టుకుంటుందో ఏ నగల పెట్టుకుంటుందో ఏకాంతితో ఉంటుందో చెప్పినటువంటి రామచంద్రమూర్తి యొక్క వర్ణనకు తగినటువంటి సీతమ్మ యొక్క దర్శనం చేసి కృతార్థుడనైనాను అని అపేసారు అంత గబగబా అంత సంక్షిప్తంగా రామకథ కథ చెప్పేటప్పటికే అప్పటి వరకు చనిపోదాం అనుకున్న సీతమ్మ ఒక్కసారి పైకి చూసింది తాంతరి దృష్టి మానస విష్టితార్జున వస్త్రం తం విద్యుత్ సంఘాత పింగళం తెల్లటి బట్టలు కట్టుకుని పగడాల ముద్దలాంటి నోటితో చిన్న బింబంతో వెలిగిపోతూ హనుమ యొక్క దర్శనమైంది ఆ తల్లి వెంటనే ఉరిపోసుకునేటటువంటి ప్రయత్నాన్ని ఆపుచేసేసి మాట కేవలం తన మాట చేత కథనంతటినీ కూడా తిప్పారు హనుమ నిజానికి ఆ రోజున హనుమ అంత చాకచక్యంగా రామాయణంలో మాట్లాడి ఉండి ఉండకపోతే సీతమ్మ ప్రాణాలు విడిచిపెట్టేసి ఉంటే ఏమో రామకథ ఎలా ఉండేది రామాయణం ఎట్లా ఉండేదు తతోమయావద్భిదీన భాషిత నా మాట చేత నేను సీతమ్మకు శాంతినిచ్చి ఉన్నాను పురాణాలు కావ్యాలు దేనికి చదువుకుంటారంటే మాట ఎంత గొప్పది మాట ఎంత విలువైనది మాట్లాడడం అన్నది భగవంతుడిచ్చినటువంటి గొప్ప వరం ఏది చేత కాకపోయినా భగవంతుని యొక్క నామం పలకగలిగితే చాలు ఎప్పుడూ భగవంతుడి నామని చెప్పేవాళ్ళు కూడా ఏడ్చారు నృసింహ శతకమని ఇక్కడే ధర్మపురిలో ఉన్నటువంటి కవి చేశారు నాకు ఎంత ఇష్టం నేను ఆ శతకం గురించి అనేక ప్రసంగాలలో చెప్పి ఉత్తర తెలంగాణ యాత్రకు వచ్చినప్పుడు ప్రత్యేకంగా ధర్మపురి క్షేత్రానికి వెళ్ళి అక్కడ నరసింహస్వామిని దర్శనం చేశా ఎంత గొప్ప పద్యాలు రాశాడు ఓ మహానుభావుడు అందులో ఆయన అంటాడు బ్రతికి ఉన్న నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరతునేము ఆవేళ యమదూతల అగ్రహం వచ్చి ప్రాణముల్పెలించి పట్టునప్పుడు కపవాత పైచముత కంపముద్భవమంది కష్టపడుచు నారాయణాయంచు నా పిలువలీను నాటికి నాటికిప్పుడు నీ నామస్మరణ చేతు వయ్య భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దూరా అంటాడు బ్రతికున్న నాళ్ళు నీ నామం విడిచిపెట్టకుండా చెప్తాను కాని ప్రాణం పోయే సమయంలో యమతూతలు వచ్చి భయంకరాకారాలతో నిలబడి నాలో కపవాత పైచ్యములను పెంచి పగ్గములు వేసి ప్రాణాలు లాగుతుంటే వాళ్ళని చూసిన భయంలో నీ నామం చెప్పగలను చెప్పలేను ఇదిగో ఆ సిద్ధిపేట వెళ్ళినప్పుడు ఒకరోజు భాద్రవద మాసంలో కృష్ణ కృష్ణపక్షంలో తదియ దాటి చవితి వచ్చినటువంటి కాలంలో కూర్చుని నరసింహస్వామి శతకంలోంచి ఈ పద్యాన్ని నేను చెప్పుకున్నానన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాయా స్వామి నీ నామని చెప్పానని గుర్తుపెట్టుకోవాయా అంటాడంటే భగవంతుడు నోరిచ్చినందుకు ఆ నోరు సక్రమంగా ఉపయోగపడాలని ఎంతమంది పెద్దలు భగవంతుడిని ప్రార్థన చేశారు పవి పుష్పంబగు అద్వి మంచగు ఆకూపారం భూమి స్థలంబగు శత్రుండ్ అతిమిత్రుడవు విషము దివ్యాహారమౌన్నగా అవనీ మండలిలోపలం శివ శివేచ్ఛా శివాని శివ నామము సర్వవస్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర అంటాడు మంచి మాట మాట్లాడగలిగితే వజ్రం కూడా పువ్వు కింద మారిపోతుంది సముద్రం భూమి కింద మారుతుంది మాటల చేత దేవతలు మన్నన చేసి వరంబులిత్తురు మాట రెండు వైపులా పదునున్న కత్తి బల్జేపల్లి వారు సచహరిశ్చంద్రియంలో అంటారు కడుపున్ రంపపు కోత కోయునది ఏ గాయాలు కాకుండినన్ అంటారు ఒక వ్యక్తిని పడుకోపెట్టి కాళ్ళు చేతులు కట్టి